హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మొన్న ఆదివారం రోజు వీడియో అండి. ఆదివారం రోజు కూడా పొద్దు పొద్దున్నే చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? నేనేంటంటే టైలరింగ్ క్లాస్కి అది వెళ్తున్నానని ఆల్రెడీ అయితే ఒక వీడియోలో అయితే పెట్టాను కదా. అందుకేనండి నేను కొంచెం త్వరగా అయితే లేచాను. ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, వాళ్ళకి వంట అది చేయాలి, టిఫిన్ వేయాలి కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లేచాను. 4 గంటలకి అలారం పెట్టాను, కానీ నేను లేచేసరికి 5 అయిపోయింది. అలారం కట్టేసి మళ్ళీ పడుకున్నాను. 5 గంటలకి అది అలాగ లేచేసి ఫస్ట్ బయట అంతా ఊడ్చేసి అంట్లు అవి తోమేసేసి ఇంకా నేను రెడీ అయిపోతూ కూడా వంట అయితే చేస్తున్నాను. ఎందుకంటే 9 గంటలకి నేను వేలిముద్ర అనేది వేయాలి, అందుకని కొంచెం కంగారు కంగారుగా చేస్తున్నాను. కంగారు కంగారుగా చేసినా కానీ కర్రీ అయితే మంచిగానే వచ్చిందండి, బాగా వచ్చింది కర్రీ అనేది. అంటే నేను తినలేదు, మా చిన్నోడు చెప్పాడు. మా చిన్నోడు చెప్పాడంటే ఇంకా బాగానే వచ్చినట్లే, కర్రీ అయితే బాగుంది అనేది చెప్పాడు. నేను కంగారు కంగారుగా చేసినా కానీ కర్రీ అయితే బాగా వచ్చింది అనేది మా చిన్నోడైతే చెప్పాడు. అలాగే ఏంటంటే చికెన్ తీసుకొచ్చారు. చికెన్ తీసుకొస్తే ఏంటంటే చికెన్ చేశాను. చికెన్ ఎలాగో చేస్తున్నాను కదా అని కొంచెం పలావ్ లాగా చేశాను. అంటే నేనైతే నార్మల్గా సింపుల్గా క్యారెట్లు అవి ఉన్నాయి, ఆ క్యారెట్లు, మసాలా దినుసులు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అవన్నీ, టమాటా ముక్కలు అవన్నీ వేపేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేపేసాను. వేసేసి కొంచెం వాటర్ అది పోసేసి కొంచెం పలావ్ లాగా అయితే చేశాను. చికెన్ ఎలాగో చేస్తున్నాను కదా, ఆ పిల్లలు ఇంటి దగ్గర ఉంటున్నారు, వాళ్ళు తింటారు కదా అని. ఇంకా అందుకని నేను పలావ్ లాగా అయితే చేసేసి ఇంట్లో అన్నీ సర్దేస్తున్నా. అంటే కూరగాయలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సర్దేస్తున్నా. లేదు అంటే సాయంత్రం వచ్చే వరకు అలాగే ఉంటాయి అవి. అవన్నీ కూడా ఇంకా అలాగే సర్దేస్తున్నాను. ఇంకా నేను ఎలాగో వంట చేస్తూ ఉంటుంటే మా వాళ్ళు కూడా లేచారు. ఆ వంట అది అయిపోయే టైంకి ఇంకా వాళ్ళు ఎలాగో లేచారు కదా అని నేను ఎలాగో టిఫిన్ చేస్తాను కదా, టిఫిన్ నేను చేస్తూ ఇంకా వాళ్ళకి కూడా అయితే టిఫిన్ వేసాను. ఎందుకంటే నేను వెళ్ళిపోయానంటే ఇంకా అలా తినరు, అలాగే టీవీ చూస్తూ లేదంటే సైకిల్ తొక్కుకుంటూ అలాగా టిఫిన్ తింటూ మానేస్తారు. ఇంకా అలాగే నేనేంటంటే 9 గంటలకు అలా వెళ్ళిపోయి వేలిముద్ర అనేది వేయాలి. 9ంటికి వేలిముద్ర వేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ 5 గంటలకైతే వేయాలి. 5 దాటిన తర్వాత వేయాలి. 5 అంటే ముందైతే వేయకూడదు. అలాగే ఏంటంటే పొద్దున్నే 9ంటికల్లా వేయకపోతే ఏంటంటే అక్కడ మేడం సారు ఉంటారండి, వాళ్ళైతే తిడతారు, మీరు ఎంత లేట్ చేయకూడదు అదని. ఖచ్చితంగా 9ంటికల్లా అయితే అందరూ కూడా వేలిముద్ర అనేది వేస్తారు. అలాగేంటంటే నేను ఇది వంట ఇదంతా చేసేసరికి 8:30 అట్లా అయిపోయింది.
అలాగే ఏంటంటే ఇంక ఇది వంట అది అంతా చేసేసుకున్న తర్వాత నేను అయితే అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. చూస్తున్నారు కదా, ఇటు పక్క ఏంటంటే కర్రీ అనేది రెడీ అవుతుంది. ఆ కర్రీ అయితే 8:30 లోపు అయితే అయిపోయిందండి. కర్రీ అయితే ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకా కర్రీ చికెన్ తీసుకొచ్చారు కదా, చికెన్ కర్రీ అది చేసేసాను. చూసారు కదా, ఇంకా మసాలా అది వేసేసి ఇంకా అది కాసేపు అలా ఉంచేసి అది కూడా వేరే గిన్నెలో అయితే వేసేసి పక్కన అయితే పెట్టేశాను. ఇంకా అలాగ పక్కన పెట్టేసిన తర్వాత ఫస్ట్ అయితే లేచిన వెంటనే కొన్ని అంట్లు అయితే తోమేస్తాను అన్నీ కూడా. తర్వాత ఏంటంటే వంట చేసినవి, టిఫిన్ చేసినవి అయితే కొన్ని ఉంటాయి కదా, అవన్నీ అయితే సింక్లో వేసేసాను. సాయంత్రం వచ్చిన తర్వాత తోముకోవచ్చులే అని, ఎందుకంటే లేట్ అయిపోతుంది కదా అని. అక్కడికి మనం లేట్గా వెళ్ళామనుకోండి ఇంకా అదే మూడ్ ఆఫ్లో ఉంటాము, లేట్గా వచ్చాము ఏమన్నా అంటారేమోనని. ఒక 10 నిమిషాలు ముందున్నామనుకోండి కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. ఆ టెన్షన్లో వెళ్ళిపోతే ఏంటంటే ఆ టెన్షన్కి మనకి అసలు ఏం చేస్తున్నాం అనేది తెలీదు. నాకైతే అలా టెన్షన్ వచ్చేస్తుంది. అందుకని నేను ఈ ఇంట్లో పని అయితే మిగతా పని ఏమన్నా ఉంటే ఇంటికి వచ్చిన తర్వాతైనా చేసుకోవచ్చు. అలా లేట్గా వెళ్తే ఏంటంటే నాకు టెన్షన్ కంగారు వచ్చేస్తుంది, అమ్మో మళ్ళీ ఏమన్నా అంటారేమో అని. అందుకని ఒక పావు గంట వరకు ఇంకా అలాగే మూడ్ ఆఫ్గా ఉంటుంది. అదొక 10 నిమిషాలు ముందు వెళ్ళామనుకోండి కొంచెం రిలాక్స్గా కూర్చోవచ్చు మేడం వచ్చే వరకు కూడా. అందుకని నేను కొంచెం 10 నిమిషాలు ముందు వెళ్ళటానికి ట్రై చేస్తాను. అలాగే నేను వెళ్ళేసరికి ఒక 20 నిమిషాలు తక్కువ 9 అట్లా అయ్యింది. చూస్తున్నారు కదా, నేను ఇంకా అలాగా బట్టలు అయితే వేసేసాను వాషింగ్ మిషన్లో, అవి కూడా అయితే ఆరేస్తున్నాను. ఇంకా బట్టలు ఆరేస్తే ఇంకా అయిపోయినట్లే పని అయితే. ఇంకా బట్టలు అవి ఆరేసేసిన తర్వాత నేను వాటర్ అయితే పోసాను కదండి పలావుకు చేయడానికి, అవి నీళ్ళు కూడా మరిగిపోయాయి. ఇంకా నీళ్ళు మరిగిపోతే ఇంకా అందులో బియ్యం అది వేసేసి నేను కూడా టిఫిన్ వేసుకొని పిల్లలకి వాళ్ళ నాన్నకు కూడా టిఫిన్ అది అయితే పెట్టేశాను. ఇంకా టిఫిన్ తింటే ఇంకా అయిపోయినట్లు వెళ్ళిపోవడమే. అలా ఏంటంటే కొంచెం ముందే వెళ్ళాను నేను, ఆదివారం అయినా సరే. అలాగే ఏంటంటే కొంచెం ఫాస్ట్గా లేచాను కాబట్టి ఫాస్ట్గా అనేది పని అయింది. లేదు అంటే ఇవన్నీ చేయాలంటే 6 గంటలకి 6:30కి లేస్తే కంగారు కంగారు అయిపోతుంది. అందుకని కొంచెం అలారం అది పెట్టుకొని 5 గంటలకైతే ఇంకా లేచాను. లేచి అయితే ఇంట్లో పనులు అయితే చేసేసుకున్నాను. చేసేసుకుని అయితే ఇంకా వెళ్ళాను. చూస్తున్నారు ఇంకా వాటర్ అది మరిగిపోయింది. వాటర్ అది మరిగిపోతే ఇంకా బియ్యం కూడా అయితే వేసేసాను. ఇటు పక్క కర్రీ అయిపోయింది కదా, ఇంకా దోశలు అది వేద్దామని ఇంకా ప్యాన్ అయితే పెట్టేశాను. ఇంకా అది పెట్టేసేసి ఇంకా నేను వేసుకొని వాళ్ళకు కూడా అయితే వేసేసాను. నేను ఏంటంటే ఒక 20 రోజుల క్రితం అనేది పేరు ఫోన్ నెంబర్ అయితే అక్కడ ఇచ్చానండి. అక్కడ ఇస్తే ఏంటంటే నాకు ఒక వారం రోజులు అవుతుంది, మీరు మీ పేరు వచ్చింది, మీ పేరు వచ్చింది, పలానా రోజు నుంచి రావాలి అని అయితే నాకు ఫోన్ అయితే చేస్తారు. ఫోన్ నెంబర్ తీసుకున్నారు కదా, ఇంక ఫోన్ చేస్తే ఏంటంటే నేను ఇంక అప్పటి నుంచి అయితే వెళ్తున్నాను.
అక్కడ ఏంటంటే ఎలా ఉంటుంది ఏంటి అని అయితే నేను అనుకున్నానండి. చాలా బాగా అయితే చెప్తున్నారండి మేడం, చాలా ఓపికగా చెప్తున్నారు మేడం అనేది. ఎందుకంటే మొత్తం కలిపి ఒక 35, 36 మంది అయితే ఉంటాం మేము. అందులో ఒక కొంతమంది ఒక 15 మెంబర్స్ మాత్రము ఒక హాస్టల్లో ఉండేవాళ్ళు ఉంటారు. హాస్టల్లో వాళ్ళకి ఏంటంటే దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, దూరం నుంచి అంటే డైలీ సర్వీస్ చేయడం కుదరదు కదా, వాళ్ళకి ఏంటంటే అక్కడే ఉంటారు. అక్కడ ఉండిపోతే ఏంటంటే వాళ్ళకి భోజనం కూడా వాళ్ళే పెడతారు. టీ, టిఫిను, భోజనం మొత్తం ఇంకా వాళ్ళే, నైట్ కూడా భోజనం అనేది వాళ్ళే పెడతారు. అలాగే బయట నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే మధ్యాహ్నం భోజనం పెడతారు. అలాగే పొద్దున పూట 11 గంటలకు టీ పోస్తారు. అలాగే మధ్యాహ్నం 3 దాటిన తర్వాత ఏంటంటే 3 ఆ టైంకి ఏంటంటే టీ అనేది ఇస్తారు. ఎందుకంటే అందరూ మిషన్ అనేది తొక్కుతారు కదా, తలనొప్పి ఎక్కువ వస్తుంది కదా, అందుకనే ఖచ్చితంగా టీ అనేది ఖచ్చితంగా ఇస్తారు అందరికీ కూడా. ఇంకా అలాగే నేను అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కొంతమంది అయితే రావాలి, కొంతమంది అయితే వచ్చేసారు. ఇంకా మేడం అయితే రాలేదు. నేను ఇంకా అలాగా వేలిముద్ర అది వేసేసి ఇంకా రూమ్లోకి అయితే వచ్చేసాను. రూమ్లోకి వచ్చిన తర్వాత ఏంటంటే అందరూ రాసుకుంటున్నారు, అంటే మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా మేడం అనేది చెప్తారండి. కటింగ్ చేయడం, కుట్టడం అనేది అన్నీ కూడా బుక్స్లో అయితే రాసుకుంటారు. అలాగే ఏంటంటే 35 మోడల్స్ వరకు కూడా మేడం అనేది చెప్తానని చెప్పారు. అలాగే ఏంటంటే దగ్గర దగ్గర ఒక 10 మోడల్స్ అయితే అయిపోయాయి అన్నీ కూడా. ఇంతకుముందు ఏంటంటే అసలు తొక్కడం రాని వాళ్ళు కూడా చాలా బాగా అనేది మిషన్ తొక్కుతున్నారు. అలాగే చాలా వరకు కూడా నేర్చుకున్నారు. అలాగే మేడం వచ్చే ముందు ఏంటంటే మొబైల్స్ అనేవి ఇచ్చేయాలి. అలాగే ట్రైలో పెడితే అవన్నీ తీసుకెళ్ళి పెట్టెలో పెట్టి తాళం వేసేస్తారు. మధ్యాహ్నం అయితే ఒక 10 నిమిషాలు ఇస్తారు. సాయంత్రం ఇంకా 5 దాటిన తర్వాతే ఫోన్స్ అనేవి ఇస్తారు. ఎందుకంటే ఫోన్స్ అవి చూస్తూ ఉంటే వీళ్ళైతే అందరూ దృష్టి అనేది కటింగ్ చేయడం, స్టిచ్చింగ్ చేయడం వీటి మీద అనేది పెట్టరు కదా, అందుకనే ఫోన్లు అవి అయితే ముందే తీసేసుకుంటారు. ఇంకా అలాగా ఫోన్లు అవి ఇవి ఇచ్చేయలేదు. ఇంకా నేనైతే ఈ వీడియో కొంచెం తీసుకొని అయితే ఇచ్చేసాను. ఇదేంటంటే సాయంత్రం 5 దాటిన తర్వాత మనకి ఫోన్లు అవి ఇస్తారు కదా, ఫోన్లు ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ అయితే కొంచెం అయితే వీడియో తీశాను. చూస్తున్నారు కదా, ఇంకా అందరూ అలాగా ఫోన్లు అవి తీసేసుకొని ఇంకా వేలిముద్ర వేయాలి కదా, 5 దాటిపోయింది. 5 దాటిపోయిన తర్వాత ఏంటంటే అందరూ వేలిముద్ర అది వేస్తున్నారు. ఇంకా అలాగే వేలిముద్ర వేసిన తర్వాత ఇంకా వెళ్ళిపోతారు. కొంతమంది ఏంటంటే కుట్టుకుంటారండి. అంటే ఇంకేమన్నా కుట్టుకోవాలి అంటే ఇంతకుముందు నేర్చుకునేవి కూడా మళ్ళీ ఇంకొకసారి కుట్టుకోవడం కోసం ఒక్కొక్కసారి 7, 8 వరకు కూడా ఉంటారు. చూస్తున్నారు కదా, అందరూ అయితే ఇంకా వేలిముద్ర అయితే వేస్తున్నారు. అంటే వెళ్ళిపోయే వాళ్ళు ఉంటాం కదా, అందరూ కూడా అలాగే వేలిముద్ర వేసిన తర్వాత అలాగా ఇంకా బయటకు అనేది వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.